హలో ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఫస్ట్ టైం ఏమన్నా కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. ఈ రోజు వీడియోలో వచ్చేసి ఏంటంటే ఇది మోస్ట్ రిక్వెస్టెడ్. రీసెంట్గా నైటీ కలెక్షన్ షేర్ చేశాను కదా, అన్నీ కూడా సేల్ అయిపోయాయి. అందరూ రిసీవ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా మంచి మంచి రివ్యూస్ అయితే ఇచ్చారు జెన్యున్గా. Thank you so much. And quality చాలా బాగా నచ్చింది ప్రతి ఒక్కరికి కూడా. ఈ రోజు కూడా మీరు తీసుకుంటారు అనే నమ్మకంతో, దానికి తోడు ఏంటంటే చాలా మంది నాకు నైటీలు అయిపోయిన తర్వాత మాకు ఇప్పుడే వీడియో నోటిఫికేషన్ వచ్చింది, అప్పుడే అయిపోయాయా, మళ్ళీ తీసుకోరండి, ఇలా చాలా మంది అడిగారు. కాబట్టి మీరు తీసుకుంటారు అనే నమ్మకంతో మళ్ళీ నేను నైటీ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసానండి. ఫస్ట్ నుండి వీడియోని చివరి వరకు చూడండి. ప్రైజెస్ అన్ని కూడా నేను మెన్షన్ చేస్తూ ఉంటాను. అలాగే ట్యాగ్ మీద కూడా ఉన్నాయి. స్క్రీన్ మీద నంబర్ ఉంది కదా, ఆ నంబర్కి స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. లేదనుకుంటే వాట్సాప్ లింక్ ఇవ్వలేదనుకోండి, నంబర్ అయినా సరే ప్రొవైడ్ చేస్తాను. మీకు ఏవి నచ్చితే వాటిని స్క్రీన్ షాట్ చేసుకొని ఆ నంబర్కి మీరు నాకు మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే అండి, సిఓడి అయితే లేదు, రిటర్న్ లేదు, ఎక్స్చేంజ్ లేదు, రీఫండ్ లేదు. ఇవన్నీ కూడా ఏంటంటే మంచి క్వాలిటీ ఉన్నవి. ముందే చెప్పాను కదా లాస్ట్ టైం వీడియోలో, నైటీల వరకు మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ తీసుకుంటున్నాను. ఎందుకోసం అంటే ఇవి యాక్చువల్ ప్రైస్కి నేను మీకు ఇచ్చేస్తున్నాను కాబట్టి వీటిని ఎక్స్ట్రాగా మళ్ళీ నా మీద బర్డన్ పడవద్దు అని చెప్పేసి ఫిఫ్టీ రూపీస్ అలాగే హండ్రెడ్ రూపీస్ అలా ఛార్జ్ చేస్తున్నాను. అంతకుమించి ఎక్కువగా కూడా నేను తీసుకోవట్లేదు. ఒకవేళ ఎక్స్ట్రా అయితే షిప్పింగ్కి నేనే పెట్టుకుంటున్నాను. అన్నీ కూడా మీకు డీటెయిల్గా చెప్తాను, ఎందుకంటే జెన్యున్గా ఏదైనా చెయ్యాలి అనేది నా ఇంటెన్షన్ కాబట్టి. Thank you so much ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి. నిజంగానే ఈ నమ్మకం అలాగే మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు నా మీద ఇలాగే ఉండాలని నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటాను ఎప్పుడు దేవుని కూడా. ఈరోజు అయితే మనకు వీడియోలో చాలా ఎక్కువ కలెక్షన్ అయితే తెప్పించాను. ప్రైజెస్ వచ్చేసి తక్కువ నుంచి ఎక్కువ చూపిస్తాను, అన్నీ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఇంక లేట్ చేయకుండా మనం స్టార్ట్ చేసుకుందాం, ఎందుకంటే చాలా కలెక్షన్ ఉంది కాబట్టి మళ్ళీ లేట్ అయిపోతుంది. ఒక రేంజ్ నుంచి ఒక్కొక్కలాగా చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవేంటంటే మనకు జూట్ కాటన్ అంటాం. దీంట్లో కాటను, రేయాను, పాలిస్టర్ మిక్స్ అయి ఉంటాయండి. చాలా మెత్తగా ఉంటుంది క్లాత్ అయితే. అండ్ డెఫినెట్గా మీకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది క్వాలిటీ ఒకసారి మీరు చూసిన తర్వాత. ఇవి ప్రైజెస్ అయితే ఎక్కువ అని మీరు ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే నా దగ్గర నిజంగానే చాలా చాలా తక్కువ. నేను ప్రైస్ రేంజ్కే ఇచ్చేస్తున్నాను. సో ప్రైస్ ట్యాగ్ ఎంత ఉందో దాని ప్రకారం ఇచ్చేస్తున్నాను ప్రైజెస్ అయితే. ఇవే నైటీలు స్క్రీన్ షాట్ చేసుకొని మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోండి, ఎంత ఉన్నాయో మీకే అర్థమైపోతుంది. అమూల్య దగ్గర ఎంత తక్కువ ఉన్నాయని మీకు అర్థమవుతుంది. అండ్ క్వాలిటీ కూడా నేను ఒకటే చెప్తానండి, ఎక్కడైనా సరే నా దగ్గర అయినా లేకపోతే ఆన్లైన్లో అయినా ఇంకెక్కడైనా సరే మీరు కొనుక్కుంటున్నప్పుడు ప్రైజ్ని బట్టి క్లాత్ అనేది ఉంటుందండి, అంటే క్లాత్ని బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. సో బెటర్ క్వాలిటీ ఉన్నదనుకోండి దాని ప్రైస్ ఎక్కువే ఉంటుంది అట్లా. సో ఇది వచ్చేసి ఇంకొక బెటర్ క్వాలిటీ అండి. దీని ప్రైస్ మనకు సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీన్ రూపీస్. ఈ రేంజ్లో ఒక్కటి మాత్రమే తీసుకొచ్చాను. అండ్ చూడండి కంప్లీట్గా నెక్ దగ్గర ఎలా డిజైన్ చేశారో. అండ్ చాలా చాలా మెత్తగా మంచి క్లాసిక్ కలర్ ఇది, నాకు బాగా నచ్చింది. ఆల్పైన్ కాటన్ అన్నమాట ఇవి, ఓకేనా. రేయాను కాటను, కాటన్ కంటే కూడా బెటర్ క్వాలిటీ నైటీలు అండి ఇవి, అందుకే కాస్ట్ కొంచెం ఎక్కువ ఉంటాయి. కానీ మనకు చాలా సంవత్సరాల వరకు కూడా ఇలాగే ఉంటాయి. నేను వేసుకుంటుండే నైటీలు కూడా ఇవే. ఇది ఇదేమో మనకు సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీన్ రూపీస్. తీసుకుంటారు అనే నమ్మకంతో చాలామంది బెటర్ క్వాలిటీ, ఇంకొంచెం బెటర్ క్వాలిటీ కొంచెం కాస్ట్లీ తీసుకోరండి అన్నారు కాబట్టి ఇంక నేను మీ మీద నమ్మకంతో తెప్పించేశానండి. స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకేనా నచ్చితే. నెక్స్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ సిక్స్టీ ఫైవ్లో ఇవి చాలా చాలా మెత్తగా ఉంటాయండి. ఎంత మెత్తగా ఉంటాయంటే అంత మెత్తగా ఉంటాయి నైటీ క్వాలిటీ అయితే. మీకు మీరు ఇక్కడ చూడొచ్చు, ఆల్పైన్ కాటన్ అన్నమాట. ఈ ప్రింట్ ఏదైతే ఉందో అది ఎప్పటికీ పోదు, అలాగే ఉంటుంది. అండ్ ప్రతిదానికి కూడా మనకు పాకెట్ అయితే వస్తుంది. అండ్ నెక్ దగ్గర ఇలా డిజైన్ చేశారు. ఇవన్నీ కూడా ఏంటంటే మనకు ఫ్రీ సైజ్ అన్నమాట, ఓకేనా. స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా మెత్తగా ఉన్నాయి, హీట్ ప్రొటెక్షన్ ఉంటుంది, అలాగే ఇచ్చింగ్ ఉండదు, ఇరిటేషన్ ఉండదు. అండ్ ఏ సీజన్లో మనకు చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. అట్ the same time స్టైలిష్గా కూడా ఉంటాయి. ఇది చూడండి ఇలా. ఇది మనకు seven hundred sixty five rupees. అదే ప్రైస్ రేంజ్లో కలర్స్ అన్నమాట ఇవి, ఓకేనా. ఇది ఒకటి ఎంత బాగుందో కదా, చాలా మెత్తగా చాలా బాగుంటాయండి. వన్స్ మీరు పెట్టి తీసుకున్నట్లయితే ఇవి మీకు చాలా సంవత్సరాల వరకు వస్తాయి. దీనికి కూడా పాకెట్ ఉంది, ప్రతిదానికి కూడా పాకెట్ ఉంది. అదే ప్రైస్ రేంజ్లో మనకు ఇంకొక నైటీ సెవెన్ హండ్రెడ్ సిక్స్టీ ఫైవ్లోనే. మీరు క్వాలిటీ చూస్తేనే అర్థమైపోతుండొచ్చు మేబీ మీకు వీడియోలో. చాలా మెత్తగా చాలా బాగుంటుందండి. సో ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి వాటికంటే ఇంకా బెటర్ క్వాలిటీలో నైటీలు అన్నమాట. ఇవి క్రషెడ్ ప్రింట్ అంటాం కదా మనం, ఆ టైప్ అన్నమాట ఇవి. ఇది వచ్చేసి మనకి ఏంటంటే seven hundred ninety five rupees అండి. ఈ రేంజ్లో కలెక్షన్ ఉంది, చూపిస్తాను చూడండి. సో హ్యాండ్స్కి వచ్చేసి ఏంటంటే ఈ విధంగా లేస్ తోటి డిజైన్ అనేది చేశారన్నమాట. అండ్ నెక్ దగ్గర ఇలా వస్తుంది. ఓవరాల్గా ఇంక ఇలాగే ఉంటుంది నైటీ.
సెవెన్ హండ్రెడ్ నైంటీ ఫైవ్ రూపీస్లోనే ఇది ఇంకొక కలరు, ఇంకొక ప్యాటర్న్. ఇదైతే ఇంకా చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంది అండ్ లైట్ కలర్ అన్నమాట. నేనైతే లైట్ కలర్స్ ఎక్కువ ఇష్టపడను నైటీలు అనేటివి, కానీ చాలామంది నన్ను అడిగారు లైట్ కలర్స్ కూడా తీసుకోరండి అని చెప్పేసి. కొంతమంది వేసుకుంటారు కదా క్లాసిక్గా, అందుకోసం అని చెప్పేసి తీసుకొచ్చాను. దీనికి కూడా చూడండి లేస్ ఎంత బాగా డిజైన్ చేశారో. అండ్ మొత్తం అంతా ఇలాగే ఉంటుంది. దీనికి కూడా మనకు పాకెట్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుందండి. ఎంత మెత్తగా ఉందంటే ఈ నైటీ క్వాలిటీ చాలా చాలా బాగుంది. ఇది ఇది కూడా seven hundred ninety five rupees. ఈ మిగిలినవన్నీ కూడా ఏంటంటే మనకు కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, ఇంకొంచెం బెటర్ క్వాలిటీ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి ఏంటంటే మనకు సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఇది కూడా ఇది కూడా స్పన్ క్లాత్ టైపే, కొంచెం కాస్ట్ ఎక్కువ. ఇది కూడా ఎయిట్ హండ్రెడ్ టెన్ రూపీస్ అండి. ఒక్కొక్క ప్రైస్ రేంజ్లో ఒక్కొక్కటి కొన్ని కొన్ని చూసి, అంటే నన్ను అడిగిన దాన్ని బట్టి అండ్ బెటర్ క్వాలిటీ చూపించాలన్న ఒక ఉద్దేశంతో ఈ ప్రైస్ రేంజ్లో చూపిస్తున్నాను. మీరు ఇవే నైటీలు బయట ఎక్కడ తీసుకున్నా చాలా చాలా కాస్ట్. నేను ఒరిజినల్ కాస్ట్కే ఇచ్చేస్తున్నాను కాబట్టి షిప్పింగ్ కూడా పెట్టాను. Eight hundred ten rupees. చూడండి ఎంత బాగుందో. ఇంకా బెటర్ క్వాలిటీ, అంటే క్వాలిటీని బట్టి మనకు ప్రైస్ రేంజెస్ అనేటివి పెరుగుతూ ఉంటాయి. ఇది కూడా మనకి ఏంటంటే కాటను అలాగే స్పన్ క్లాత్, చాలా చాలా బాగుంటుంది. And light baby pink, onion pink type అన్నమాట. సో ఇది ఇది ఒక్కటే ఉంది ఈ ప్రైస్ రేంజ్లో. ఇంక మిగిలినవన్నీ కూడా వేరే ప్రైస్ రేంజ్లో చాలా చాలా బాగున్నాయి. ఇది eight hundred forty five rupees అండి. ఈ ప్రైస్ రేంజ్లో ఒక ఫైవ్ ఏమో ఉన్నాయి, చాలా బాగున్నాయి. వాటికంటే బెటర్ క్వాలిటీ అన్నమాట. అంటే ముందే చెప్పాను కదా, అందుకే క్లియర్గా క్లాత్ క్వాలిటీని బట్టి ప్రైజెస్ అనేటివి పెరిగిపోతూ ఉంటాయి అలాగా. సో ఇది కూడా ఏంటంటే మనకు కాటన్ రేయాన్ మిక్స్ అయి ఉంటుంది. పైన కాటన్ ప్రింట్ నైటీలు eight hundred forty five rupees. Neck దగ్గర ఇలా డిజైన్ చేశారు అండ్ హ్యాండ్స్ కూడా ఈ విధంగా లేస్ అయితే డిజైన్ చేశారు. ఓవరాల్గా ఇలాగే వస్తుంది. ఇవన్నీ కూడా ఫ్రీ సైజ్ అండ్ క్లాత్ అయితే చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది. అండ్ దీనికి కూడా మనకు పాకెట్ అయితే వస్తుంది. ఇదే ప్రైస్ రేంజ్లో ఇప్పుడు నేను చూపిస్తున్నవన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్ ఫార్టీ ఫైవ్ రూపీసేనండి. దీంట్లో కలర్స్ చూసుకోండి, ఏ కలర్ నచ్చితే వాటిని స్క్రీన్ షాట్ చేసి వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకే, నెక్ దగ్గర ఇలా డిజైన్ చేశారు అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తుంది. ఈ చూడండి ఈ నెక్ దగ్గర ఎంత బాగా డిజైన్ చేశారు. సో ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక అదే ప్రైస్ రేంజ్లో లాస్ట్ టైం తీసుకొచ్చాను కదా జూట్ కాటన్లో, ఆ టైపే ఉంటుంది, కానీ ఇది బెటర్ క్వాలిటీ అన్నమాట. Eight hundred forty five rupees. అవి ఓన్లీ సిక్స్ హండ్రెడ్ ఉండే, ఇది ఇంకా బెటర్ అన్నమాట. దానికి లేస్ ఇలా డిజైన్ చేయలేదు కాబట్టి. అండ్ నెక్ దగ్గర ప్యాటర్న్స్ మారే కొద్దీ and better quality lace use చేసే కొద్దీ మనకు ప్రైజెస్ అనేటివి పెరుగుతూ ఉంటాయి. అండ్ ఇక్కడ బటన్స్ కూడా ఇచ్చారన్నమాట. దీంట్లో డార్క్ గ్రీన్ ఇది ఒకటి ఉంది, eight hundred forty five rupees. ఇదే ప్రైస్ రేంజ్లో ఇంకొకటి ఉంది. ఇది వచ్చేసి ఇంకొక నైటీ, ఇది కూడా అంతేనండి, eight hundred forty five rupees. And lace design చేశారు. అండ్ నెక్ దగ్గర ఎలా ఉంది, మంచి కలర్స్ అయితే తీసుకొచ్చాను ఈసారి అయితే. నాకు అన్ని చాలా బాగా నచ్చాయి. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి మీకు కూడా నచ్చినట్లయితే. నెక్స్ట్ వచ్చేసి ఇది, ఇది కూడా అంతేనండి, eight hundred forty five rupees. అన్నిటికి కూడా ఇలా నెక్ దగ్గర డిజైన్ చేశారు. అండ్ మొత్తం అంతా ఉంటుంది ఇలాగ ఆల్ ఓవర్ అంతా. ఆల్పైన్ కాటన్ ప్రింట్ నైటీలు అన్నమాట. దీంట్లో మనకు రేయాను కాటన్ మిక్స్ అయి ఉంటుంది, జూట్ కాటన్ అంటాం. చాలా మెత్తగా చాలా బాగుంటాయి అండ్ బరువుగా కూడా ఉంటాయి నైటీలు అయితే. ఇది కూడా మనకు eight hundred forty five rupees అండి. ఓకేనా? సో ఇవి ఈసారి కలెక్షన్ అయితే. మీకు ఏవి నచ్చితే వాటిని స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అన్నిటికి కూడా ప్రైజెస్ చెప్పాను కాబట్టి ఒకటి మాత్రం చెప్తాను, ఇవి ప్రైజెస్ ఎక్కువని ఫీల్ అవుతున్నారు కానీ ఇవి చాలా చాలా తక్కువ ప్రైస్ నా దగ్గర. ఇవే నైటీలు మీరు ఒకసారి ఆన్లైన్లో చెక్ చేయండి, స్క్రీన్ షాట్ చేసుకొని ఎంత రేంజ్లో ఉన్నాయో మీకు అర్థమైపోతుంది. ఓకేనా? సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి కలెక్షన్తో మళ్ళీ మీ ముందుంటాను. మీరు తీసుకుంటారు అనే నమ్మకంతో వెంటనే మళ్ళీ ఆర్డర్ తెప్పించేశాను. స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నా వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరితో కూడా వీడియోని షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వన్స్ మీరు ఒకవేళ ఆర్డర్ ప్లేస్ చేసుకున్నప్పుడు వెంటనే పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ చేస్తే మీకోసం ఉంచుతాను. ఉంచండి అని చెప్పేసి మళ్ళీ తీసుకోకుండా మళ్ళీ వచ్చి ఉన్నాయా లేదా అని అడిగారు అనుకోండి, ఇంతలోపు వేరే వాళ్ళు అడుగుతారు కాబట్టి వాళ్ళకి ఇచ్చేస్తాను. అందుకే అడిగినప్పుడు కావాలనుకుంటే జెన్యున్గా వెంటనే పేమెంట్ చేసి స్క్రీన్ షాట్స్ ఇచ్చేయండి. తర్వాత మీ అడ్రస్ ఇస్తే నేను కొరియర్ చేసి వెంటనే ట్రాక్ ఇస్తాను. నిన్న కొరియర్ చేసిన వాళ్ళందరికీ ఈరోజు వెళ్ళిపోయే వాళ్ళ రివ్యూస్ కూడా ఇవ్వడం జరిగిపోయింది. కాబట్టి ఇన్స్టాగ్రామ్లో మీరు చూడండి రివ్యూస్ అన్ని, నచ్చితే మీరు కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా?